పెద్దలు వచ్చినప్పుడు నమస్కరించడం అనేది మన పెద్దలు ఏర్పరిచిన విధానం. ఇప్పుడు అవన్నీ పోతున్నాయి, తెలియట్లేదు, ఎందుకంటే పెద్దలకి తెలియట్లేదు. ఆ మధ్య ఒక యతీశ్వరుడు ఒకరి ఇంటికి వెళ్ళాడండి. ఆ ఊళ్ళో అతను సంపన్నుట్ట యతీశ్వరుడికి ఆయన వసతి ఇచ్చాడు, ఊర్లో పాపులారిటీ వస్తుందని. ఇతను ఎప్పుడూ ఒకరికి దండం పెట్టి ఎరగడు. వాళ్ళ ఇంట్లో పిల్లాడికి పిలిచి, ఇదిగో స్వాములు వారికి దండం పెట్టన్నట్ట. హాయ్ అంకుల్ అన్నాడు పిల్లాడు. అంటే యతికి ఎలా దండం పెట్టాలో కూడా తెలియదు, దౌర్భాగ్యం. మరికొన్ని పిచ్చి పిచ్చి నమస్కారాలు కూడా వచ్చాయండి. హాయ్ ఇదొకటి, ఇలా ముద్దులు పెట్టుకోవడం, ఇది ఎక్కడ నమస్కారాలు? మేము గుళ్ళ దగ్గరికి వెళ్తుంటాం, ముఖ్యంగా యువతరం. నమస్కారం చేసేటప్పుడు ఎలా చేయాలో ముందు తెలుసుకోండి. రెండు చేతులు దోయిలించాలి. పెద్దలైతే సాష్టాంగ నమస్కారం చేయాలి భగవంతుడికి, పెద్దలకి. స్త్రీలైతే పంచాంగ నమస్కారం చేయాలి, వాళ్ళు పడుకుని నమస్కారం చేయకూడదు. మోకాళ్ళ మీద వచ్చి తల వంచి నమస్కారం చేయాలి. ఇవన్నీ పద్ధతులు, పద్ధతులు లేకుండా పోతున్నాయి. ఒక్క నమస్కారంతో ఎన్ని సాధించచ్చో మీకు తెలియదు. అదే చెప్తే నమస్కారంతో అన్ని చేసేస్తా ఉంటా, అది కూడా బాధ. సత్ప్రవర్తన కలిగి ఉండి ధర్మంతో జీవిస్తూ భగవంతుణ్ణి ఆశ్రయిస్తూ పెద్దల్ని గౌరవిస్తూ ఉంటే ప్రారబ్ధంలో గ్రహదోషాలు ఉన్నా పక్కకు పోతాయి, గుర్తుపెట్టుకోండి, ఇందులో సందేహం లేదు. ఇందులో ఈ మధ్య జరిగిన ఒక సంఘటన గుజరాత్లో ఒక పెద్ద జ్యోతిష్ శాస్త్రవేత్త ఉన్నాడు. ఆయన దగ్గరికి ఒక పెద్ద ఇండస్ట్రియలిస్ట్ వెళ్ళాడు. పెద్ద కష్టాల్లో ఉన్నానండి, నా మీద అన్యాయం కేసులన్నీ బనాయించారు, రేపో మాపో నాకు కోర్టు ఆర్డర్ వస్తుంది, అందులో నా శిక్ష గ్యారంటీ అని మా వకీలే చెప్పాడు అన్నాడు. వెంటనే ఎప్పటికప్పుడు రిజల్ట్ ఏం చెప్పాలా అని ఆలోచించాడు ఆయన జ్యోతిష్ శాస్త్రవేత్త. వెంటనే మీ అమ్మ బ్రతుకుందా అని అడిగాడండి. ఉన్నారన్నారు. నాన్న అంటే లేరు, అమ్మ ఉంది. ఎక్కడుందంటే ఢిల్లీలో ఉందని. వెంటనే ఫ్లైట్లో మీ అమ్మ దగ్గరికి వెళ్ళి మీ అమ్మ కాళ్ళు కడిగి నీళ్లు జల్లుకునిరా అని గ్రహదోషం పోతుందని చెప్పాడు ఇక్కడ. నిజంగా ఆయన వెళ్ళాడు, వాళ్ళ అమ్మ కాళ్ళు కడుక్కుని కాళ్ళు కడిగి నీళ్లు జల్లుకుని వచ్చాడు. కోర్టు తీర్పు ఫేవర్గా వచ్చిందండి. ఇది తెలుసుకోండి, మన పెద్దలు ఊరికే చెప్పలేదు. తల్లికి, తండ్రికి, గురువుకి, జ్ఞానులకి నమస్కరిస్తే మన బ్రతుకులు మార్పు వస్తుంది. అందుకే మన ప్రారబ్ధవశాత్తు గ్రహదోషాలు ఉన్నప్పటికీ మనం సత్ప్రవర్తనతో మార్చుకోవచ్చు. ఇది ఎప్పుడు గుర్తుపెట్టుకోండి ఇక్కడ. అంతేగాని అనుభవించక తప్పదండి, ఎవడు ఒప్పుకోడు. తప్పకుండా మనం మార్చుకోవచ్చు. మన ప్రవర్తనలో మార్పు రావాలి, మనం ధర్మంగా జీవించాలి. ధర్మంగా జీవించే వాడికే భగవంతుని అడిగే అర్హత ఉంటుంది, ఇది గుర్తుపెట్టుకోండి. ధర్మంగా జీవించే వాడికి మాత్రమే భగవంతుని అడిగే అర్హత ఉంటుంది. అందుకని నేను నా ధర్మాలు చేస్తాను కానీ భగవంతుని పూజ చేసేస్తానండి, ఏం పర్వాలేదంటే ఆయన క్షమించడు, గుర్తుపెట్టుకోండి. లంచాలు పుచ్చుకుని మాఫీలు చేయడానికి ఏమైనా రాజకీయ నాయకుడు అంటే ఇక్కడ భగవంతుడు క్షమించడు, గుర్తుపెట్టుకోండి ఇక్కడ. కనుక నాకు తెలుసో తెలియకో తప్పు చేశాను, నా బుద్ధి బాగు చేయవయ్యా అంటే అప్పుడు ఆయన క్షమించి ఇకపై తప్పు చేయకుండా చేసి బాగు చేస్తాడేమో తప్ప, నేను తప్పులు చేస్తూనే ఉంటాను, నువ్వు రక్షిస్తూ ఉండు, నీ హుండీలో డబ్బులు వేస్తాను అనద్దు. ఒక ఆయన అన్నాడండి, నేను ఎంత దుర్మార్గపు సొమ్ము సంపాదించినా ఒక పది పర్సెంట్ హుండీలో వేస్తానండి అన్నాడు. ఎంత పుణ్యం వస్తుంది అన్నాడు. నీకు అసలు పుణ్యం రాదు, పాపపు సొమ్ము దేవుడు హుండీలో వేసిన పాపం వస్తుందని చెప్పారు. గుర్తుపెట్టుకోండి, ఇక్కడ భగవంతుడికి ఎప్పుడు ధర్మబద్ధమైనది ఇవ్వాలి తప్ప అధర్మం కాదు. అందుకే ధర్మంగా జీవించాలి, ఇది చెప్పడం. ఆ పిల్లాడికి నేర్పాడు తండ్రి. పిల్లాడి కథ ఎందుకు చెప్పానంటే ఇక్కడికి వచ్చిన పెద్దలు వాళ్ళ పిల్లలకు నేర్పుతారని ఆశ. ఎందుకంటే ఇక్కడికి ఎలాగో తీసుకురారు, టీవీ చూసుకున్నానని రిమోట్ ఇచ్చిస్తారు, లేకపోతే వాడి చేతిలో ఉంటుంది పాపాత్మ బాక్స్, అది చూసుకుంటూ ఉంటాడు. అందులో వాడి ఇష్టం వచ్చింది, ఎలా పాడవుతాడో మీకు అనవసరం. పిల్లలకి అందించండి జ్ఞానం.